గగన్, భూమి ఇంకా ఆ కోల్డ్ రూమ్లోనే ఇరుక్కుని ఉంటారు. ఇంటికి వచ్చేసిన మీరా, వదినా వదినా భూమిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారంట అని ఏడుస్తూ చెప్పడంతో ఇక అపూర్వ ఏమీ తెలియనట్లు మొదట చాలా షాక్ అయిపోయి, ఏంటి భూమిని ఎవరో కిడ్నాప్ చేశారా అని అడుగుతూ ఉంటుంది. వదిన ఏదో ఒకటి చేసి భూమిని కాపాడు వదిన అని మీరా వేడుకుంటూ ఉంటుంది. మీరా నువ్వేమీ టెన్షన్ పడకు, పోలీసులకు ఫోన్ చేస్తాను కదా, భూమిని కాపాడుకుందాం అని అపూర్వ అంటుంది. ఇక ఏమీ తెలియనట్లు వెంటనే పోలీసులకి కాల్ చేసి, సార్ భూమి ఉంది కదా, అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకువెళ్లారంట అని పోలీసులకి ఇన్ఫామ్ చేస్తుంది. సరే వస్తున్నాం అని పోలీసులు చెప్తారు. అయ్యో భూమి ఎలా ఉందో ఏంటో, భూమిని ఎవరు తీసుకువెళ్లారో ఏంటో అని మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇంకోవైపు కృష్ణప్రసాద్ శోభచంద్ర ఫోటో ముందు నిలబడి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. శరత్చంద్ర ఏమో ఇంకా కోమాలో ఉంటాడు. ఇంకోవైపు నైని ఆలోచిస్తూ కేసు గురించి, ఇన్వెస్టిగేషన్ గురించి మొత్తం వివరాలు తెలుసుకుంటూ తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర శారదా పూర్ణి గగనేంటి ఇంకా ఇంటికి రాలేదు, చాలా లేట్ అయిపోయిందే అని కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ గుమ్మం వైపు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గగన్ భూమి ఉన్నా నీకు నీకేం కాదు అని ఒకవైపు ధైర్యం చెప్తూనే ఎవరైనా ఉన్నారా ఎవరైనా ఉన్నారా అని అక్కడే కూర్చుని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటాడు. భూమి ఏమో పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటుంది. భూమి ఒకసారి కళ్ళు తెరువు భూమి అని గగన్ భూమి కాళ్ళని చేతుల్ని రుద్దుతూ ఉంటాడు. భూమి ఏమో పూర్తిగా స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక గగన్ భూమిని తన గుండెలపై పడుకోబెట్టుకుని భూమి భూమి ఏమీ కాదు భూమి అని కాళ్ళు చేతులు అలా రుద్దుతూనే ఉంటాడు. ఒకవైపు గగన్కి కూడా బాగా చలిగా ఉంటుంది. గగన్ కూడా వణికిపోతూనే ఇక భూమిని కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంటి దగ్గర నక్షత్ర భూమి మాత్రమే కోల్డ్ రూమ్లో ఇరుక్కుందని చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ భూమి కిడ్నాప్ అయ్యింది మాత్రమే తెలుసు, అక్కడ కోల్డ్ రూమ్లో బంధించి ఉంచాను కదా అని పైశాచికంగా నవ్వుకుంటూ ఉంటుంది. గగన్ ఉన్నాడన్న విషయం నక్షత్రకి అస్సలు తెలియదు. ఇప్పుడు గగన్ భూమిని ఎవరు ఎలా కాపాడతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.